కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పై అనుచిత వ్యాఖ్యలు చేసిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై వెంటనే చర్య తీసుకోవాలని కోవూరులో టీడీపీ మహిళలు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు వినతి పత్రాలు సమర్పించారు. టీడీపీ మహిళా నేత రేవతి మాట్లాడుతూ వైఎస్ఆర్ కుటుంబానికి, వైఎస్ఆర్ పార్టీకి మహిళలు కించపరిస్తే ఖబర్దార్ అంటూ హెచ్చరికలు జారీ చేశారు. మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వ్యక్తిత్వ హననం చేసిన దానికి ఈ ర్యాలీ నిర్వహించామని, మహిళలు దాడి చేశారంటూ మొసల కన్నీళ్లు కారవద్దంటూ ఆమె హెచ్చరికలు జారీ చేశారు.
మేము అధికార పక్షంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అని అర్థం కాని విధంగా బతుకుతున్నాము. గతంలో చూస్తే అసెంబ్లీ సాక్షిగా నారా భువనేశ్వరమ్మ గారిని మహిళని చూడకుండా కించపరిచాడు. ఈ నీచమైన జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి అని చూడకుండా వైఎస్ షర్మిలని కించపరిస్తే చూస్తా చోద్యం చూస్తా ఉన్నాడు. మొన్న చూస్తే అమరావతి వేసుల రాజధాని అని మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడారు. సిగ్గులేని వైసీపీ నాయకులారా, నేను ఒకటి అడుగుతున్నా, మీరు ఆడవాళ్లతో రాజకీయం చేయాలా అని అడుగుతున్నా. ఈ రోజు చూస్తే ప్రసిద్ధిగాంచిన నల్లపరెడ్డి ఫ్యామిలీ ప్రసన్న కుమార్ రెడ్డి మగోళ్లాగా రాజకీయం చేయలేక ప్రశాంత్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు. నెల్లూరు నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా నీ మీద తొడగట్టి నేను 30 ఏళ్ళు 30 ఏళ్ళని మగోడిని ఓడించిన ఘనత ప్రశాంత్ రెడ్డికి దక్కింది. అదేవిధంగా వాళ్ళిద్దరూ దైవ కార్యక్రమాల్లో సేవల్లో పాల్గొంటారు. ఈమె ఈ విధంగా జనాల్లో తిరుగుతుందా, ఈ విధంగా పనులు చేస్తుందా అని ఆశ్చర్యపోయాము. ఈరోజు నిరంతరం ప్రజల్లో ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటూ వాళ్ళకు తోచింది సాయం చేస్తూ అన్యాయాలు చేసిన మీద, దుర్మార్గాలు చేసిన వాళ్ళ మీద ప్రశ్నిస్తుంటే నువ్వు మగోళ్ళలాగా కౌంటర్ సమాధానం చెప్పాలి, రాజకీయంగా ఎదుర్కోవాలి. నీచ నికృష్టంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇలాంటి కొడుకుని కన్నానా అని నీ తల్లి తలదించుకునే విధంగా నువ్వు చేసిన అనుచిత వ్యాఖ్యలకు మా మానవ మహిళా సమాజం సిగ్గుపడుతుంది. నేను ఒకటే చెప్తున్నా, గతంలో కూడా నీకు అలవాటే, వంగలపూడి అనిత గారిని అనుచిత వ్యాఖ్యలు చేశావు. ఆ రోజు చీర సారా గాజులు పంపిస్తానన్నావు, పొరపాటు అయిపోయింది, పంపించలేదు. ఈ రోజు నీకదే కరెక్టు. చీర సారా గాజులు పసుపు కుంకుమ పంపిస్తే ఆడింగలోళ్ళలాగా ఆడవాళ్ళ మీద మాట్లాడుతా బతకమని నేను చెప్తున్నా. బేషరత్తుగా ప్రశాంత్ రెడ్డి మేడంకి క్షమాపణ చెప్పాలి. అంతేగాని ఎవరో మహిళలు వచ్చి ఇల్లు ధ్వంసం చేశారు, అవి చేశారు, ఈ చేశారని నువ్వు కాకమ్మ కబుర్లు చెప్తే వినేవాళ్ళం కాదు. మా మహిళలంటే ఇట్టుంటాము, చెప్పి చేస్తాము, చేసేదే చెప్తాము. కాబట్టి ప్రసన్న అని చెప్తున్నాను.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద నిన్నటి రోజున ఈ పర్సన్ గజల్ ప్రసన్న కుమార్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది.
సభ్య సమాజం, స్త్రీలోకం తలదించుకునేలుగా విధంగా నేను మాట్లాడడం జరిగింది. అయితే ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పని ప్రసన్న కుమార్ రెడ్డి హెచ్చరిస్తున్నాం. ప్రసన్న కుమార్, మీ కుటుంబంలో నేను మీరు మాట్లాడినటువంటి మాటల్ని మీ ఇంట్లో ఉండేటువంటి స్త్రీల దగ్గర చూపించండి. మీ అక్క దగ్గర, మీ తల్లి దగ్గర ఏదైనా ఈ మాటల్ని వాళ్ళు ఎంతవరకు స్వీకరిస్తారో ఒకసారి చూడండి. మా నియోజకవర్గ శాసనసభ్యురాలు గెలిచిన మొదటి రోజు నుంచి వివాదరహిత కోవూరు నియోజకవర్గాన్ని చూడాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా ఎవరిని మాట్లాడకుండా, మేం మాట్లాడుతుంటే మమ్మల్ని కూడా ప్రశాంతంగా ఉండమని చెప్పినటువంటి ఉద్దేశంతో ఉండింది. ఈ రోజు మీరు భయం తీరిపోయిన పాటలు పడతా ఉన్నారు. మమ్మల్ని ఏమి చేయరు, మేమేం చేసినా కానీ గమ్ముగా ఉంటారని చెప్పని అనేటువంటి ఉద్దేశంతో ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. దైవాంశ సంభూతులు అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసినటువంటి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఈ రోజు ఇట్లాంటి అడ్డాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పోయి నేరుగా వాళ్ళ దగ్గర కాళ్ళు పట్టుకొని దండాలు పెట్టుకుని డబ్బులు తెచ్చుకున్నటువంటి రోజులు గుర్తులు లేవా? నీకు కావాల్సినటువంటి రూపాయితో సహా అక్కడికి వెళ్ళి బిల్లులు పెట్టి తెచ్చుకున్న రోజులు గుర్తులు లేవా? నీ మనసాక్షిని అడుగు ఆ మాట. ఈ రోజు నియోజకవర్గ వ్యాప్తంగానే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా విపిఆర్ దంపతులు ఎన్నో సేవా మార్గాలు చేస్తున్నారు. రోడ్డును ఎటు వెళ్తున్నా కానీ వికలాంగులు ఒక సైకిల్ మీద పోతుంటే విపిఆర్ అని చెప్పినటువంటి వెనక స్టిక్కర్ కనపడుతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు. కానీ మీ అధినాయకత్వం ఇచ్చేటువంటి డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా చూస్తా ఏదో ఒకటిలే మేము మాట్లాడేస్తే గమ్మైపోతారని చెప్పినటువంటి రోజులు పోయినాయి. సహించాం, భరించాం. ఈ సంవత్సరం రోజుల పాటు 2014 నుంచి 19 కాలంలో మా మీద ఎన్నెన్ని కేసులు పెట్టారో చూడండి. మా మేడం నిన్న స్పష్టంగా చెప్పారు, వచ్చిన సంవత్సరం రోజు కాలంలో ఏ పోలీస్ స్టేషన్ లో అయినా కానీ మా మీద మళ్ళీ ఏదైనా చేస్తే తిరిగి కేసులు పెట్టించారా కానీ మీ మీద ఎక్కడా కేసులు పెట్టలేదు. కేసులు పెట్టించే పరిస్థితే కానీ ఉంటే ఈ రోజు నియోజకవర్గంలో ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ ప్రతి నాయకుడి మీద కూడా కేసు ఉండేది. జాలిపడి వదిలేసినందుకు మీరు ఇచ్చేటువంటి మాటలు ఇట్లాంటివి. ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఉపేక్షించేదే లేదు, నేను దానికి కట్టుబడి ఉంటున్నాను, ఇట్లాగే చేస్తున్నాను చెప్పిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాపస్ తీసుకొని క్షమాపణ బహిరంగంగా చెప్తేనే వదిలిపెడతాం, లేకపోతే కేసులు కట్టాల్సి ఉంది, పోలీస్ స్టేషన్లకు రావాల్సి ఉంది, అరెస్ట్ అవ్వాల్సి ఉంది. అగైన్ మళ్ళీ ఇంకొకసారి కానీ మాటలు మాట్లాడితే నిన్నటి రోజున ఏదో చర్య జరిగింది, దానికి మేము భాగస్వాములు కాలేకపోయాం అని చెప్పినటువంటి బాధపడతానే ఉన్నాం. రేపు పొద్దున్న రోజు ఇదే మాటలు మాట్లాడితే ఖచ్చితంగా వీటిలో భాగస్వాములు అవుతాం, తగిన మూల్యం నువ్వు చెల్లించుకోక తప్పదని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.